ప్రభుత్వ పాఠశాలను సందర్శించిన అడిషనల్ కలెక్టర్. వికారాబాద్ జిల్లా దోమ మండల పరిధిలో ఊటుపల్లి ప్రభుత్వ పాఠశాలను ఎల్బీ అడిషనల్ కలెక్టర్ సుధీర్ ఆకస్మిక తనిఖీలుగా నిర్వహించారు. విద్యార్థులకు అందించిన మధ్యాహ్న భోజనాన్ని తనిఖీ చేశారు. అనంతరం అంగన్వాడీ పాఠశాలను సందర్శించి రికార్డులను పరిశీలించారు. స్వచ్ఛత హీ కార్యక్రమంలో భాగంగా గ్రామ కార్యదర్శితో మాట్లాడుతూ ఇంకెంతో ఆసక్తిగా పనిచేయాలని కోరారు.
కోసం అదేవిధంగా కొత్తగా ఎవరికైనా మరుగుదొడ్లు అవసరం అనుకుంటే వాళ్ళ యొక్క ఐడెంటిఫై చేయటం, ఐడెంటిఫై చేస్తుంటే కనుక ఈరోజు ముగ్గు వేయటం, ఇటువంటి కార్యక్రమాలన్నీ ఈరోజు మనం ఇది అక్టోబర్ 2 వరకు జరుగుతుంది. ఇవన్నీ ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రోగ్రాము. అందులో భాగంగా ఈరోజు మనకి స్కూల్లో ఉన్నటువంటి శానిటేషన్ ఎట్లా ఉన్నది, అదేవిధంగా అమ్మ ఆదర్శ పాఠశాలకు సంబంధించినటువంటి పనులు ఏ విధంగా పూర్తయ్యేవి, అవి ఏ విధంగా పిల్లలకు ఉపయోగపడుతున్నాయి, అది మరుగుదొడ్లు కావచ్చు, స్కూల్స్లో కావచ్చు, చిన్న చిన్న రిపేర్స్ కావచ్చు, లేకపోతే క్లాస్ రూమ్లో ఉన్న ట్యూబ్ లైట్ కానీ ఫ్యాన్ కానీ ఇవన్నీ కూడా దానికోసం పరీక్ష జరిగింది. పైన అదేవిధంగా ల్యాడర్ కూడా ఇవ్వడం జరిగింది, అక్కడ నీళ్లు ఇంకకుండా ఉండటానికి, తర్వాత చెత్త తీయటానికి అవన్నీ కూడా సక్రమంగానే జరుగుతున్నాయి. భాగంగా రావడం. Thank
ఇక్కడ ఇంకా మీరు ఇంకేమన్నా ఇబ్బందులు కనిపించినాయా సార్ మీకు పాఠశాలలో కానీ ఇంకేదైనా?
శానిటేషన్ దాంట్లో అక్కడ మనం లైటింగ్ లేదు, అది హెచ్ఎం గారికి చెప్పాము. They will make arrangements for that.